హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈవేళ బోడ కాకరకాయ కారం చేసుకుందాం రండి. ఇవన్నీ కడిగేసి నీట్గా ఇట్లా వేసేసుకోవాలండి. కొన్ని ప్రాంతాల్లో ఆ కాకరకాయ అని కూడా అంటారు. దీనివల్ల ప్రయోజనం ఏంటో చెప్తాను వినండి. వీటిలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, fibre, vitamin B one, B two, B three, B five, B six, B nine, B twelve, vitamin A, C, D two, calcium, magnesium, potassium, sodium, vitamin K, copper, zinc ఉంటుంది. అందుకే బోడకాకరకాయను పోషకాలు అని అంటారు. బోడకాకరకాయ తింటే బీపీ, షుగర్లు, దీర్ఘకాలిక వ్యాధులు కంట్రోల్గా ఉంటాయి. ఇందులో పోలేట్ ఎక్కువ శాతం ఉంటుంది. దీనివల్ల శరీరం రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలు ఈ బోడకాకరకాయ కూర చేసుకుని తింటే గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. దీనికి కావాల్సిన పదార్థాలు కారము, ఉప్పు, ఎల్లిపాయలు. ఈ మూడు మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలను వేయించేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసాను. ఇదిగోండి, ఆయిల్ కాగిపోయింది. ఇందులో కాకరకాయలు వేసేసుకోవాలి. ఇవి మగ్గేంత వరకు కాసేపు మూత పెట్టి ఉంచాలి. మనము ఎల్లిపాయలు, ఉప్పు, కారము మిక్సీలో వేసుకొని వచ్చేద్దాం. రెండు మిక్సీ పట్టేసుకొని వచ్చేసాను. అవి వేగిన తర్వాత కారం అందులో పెట్టుకోవాలి. బాగా మగ్గిపోయాయి. ఇక రెండు నిమిషాలు ఉంచి తీసేయటమేనండి. మగ్గిపోయాయి. ఇంకా ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. ఇంక ఇవి కొంచెం చల్లారనిచ్చి, ఇదిగోండి పక్కన ఎల్లిపాయ కారం చూసారా, అది అందులో పెట్టేసుకుంటాను. చాకుతోటి ఈ చాకుతోటి అన్నిట్లా కాకరకాయ పొట్ట చీల్చి ఇలా అన్నీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో కారం కూరేసుకోవాలి. ఇలా అంతా కాకరకాయలలో కూరేసాను చూడండి. కొంచెం మిగిలింది కదా, ఈ కొంచెం కారము మనము బాండీలో వేసేసుకుందాం. కొంచెం అన్నం కలుపుకోవడానికి బాగా ఉంటుంది. ఇదిగోండి, బాండీలో ఇలా వేసేసుకొని వేయించేసుకోవాలండి. ఈ కారము పచ్చిగా ఉంటుంది కదా, అందుకని కాస్త లైట్గా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, కాకరకాయ కారము రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మిగిలిన కారం కూడా ఇందులో వేసాము. కాస్త లైట్గా ఆయిల్ వేసేసుకొని ఆ కారము, ఈ కాకరకాయలో కూరిన కారము అంతా కూడా కొంచెము మగ్గనిచ్చామండి స్టవ్ మీద. బాగా మగ్గిపోయింది. ఈ కాకరకాయ కారము గుమగుమలాడుతుందండి, టేస్ట్గా ఉంటుంది. చేసుకొని తిని చూడండి.